ఇదేంది నేను ఏడా వినలేదు. ఇదేంది ఇదేంది
వాళ్ళ ఇల్లు మా ఇంటి పక్కనే మళ్ళీ.
కాదు, నా అప్పులు తీరతాయా చర్చికి వెళ్తే?
అదే అదే నాకు అర్థం కాల మరి.
మరి పాస్టర్కి అప్పచెప్పేద్దాం, రే అప్పులు చేయండి రా, అప్పులు చేసి తప్పులు చేసి చర్చికి పోదాం రా రండి, గొర్రెల్లాగా మారండి, అంతేనా?
గురుగారు మీరు
బ్యాంకులోని ఎవడుకుంటే ఆడంతా చర్చికి వెళ్ళిపోయి పాస్టర్కి అప్పచెప్పేయండి. మేము ఇరవై ఆరు క్వశ్చన్లు అది కూడా అడిగాం.
అవునవును గురుగారు.
బుర్ర తక్కువ వెధవలంతా గొర్రెలు అవుతారు, నీతి లేని వాళ్ళంతా క్రైస్తవులు అవుతారు.
ఈసారి మన ఊరు రావాలి గురువు గారు, కావాలి.
అలాగే నాన్న, అలాగే నాన్న, అలాగే నాన్న, అలాగే నాన్న.
నర్సరావుపేట నుంచి ఇరవై కిలోమీటర్లు ఉంటుంది.
నాన్న
రెండు రోజులు ఎప్పుడు వస్తారు గురుగారు?
చూడాలి నాన్న, ఇప్పుడు ప్రస్తుతం విజయవాడలో ఉన్నాం. ఇక్కడ నుంచి మళ్ళీ బయలు మళ్ళీ ఇక్కడి నుంచి బయలుదేరి తిరుపతి వెళ్ళాలి.
విజయవాడలో ఉన్నారా? ఓకే గురువు గారు.
మా గురువుగారు వస్తున్నారు. మళ్ళీ అక్కడి నుంచి నంద్యాల వెళ్ళాలి, అక్కడి నుంచి హైదరాబాద్ వెళ్ళాలి, మళ్ళీ తర్వాత పెద్దపల్లి.
నేనేమన్నా నేనేం చేయాలో నాకు అర్థం కావట్లేదు గురుగారు.
ఏం చేయాలో నేను చెప్తా.
సరే గురుగారు.
నువ్వేం చేయాలంటే ఇప్పుడు నువ్వు నీ వాట్సాప్కి నేను కొన్ని పెడతా,
ఓకే గురుగారు.
వాటిని చక్కగా జిరాక్సులు తీసి అక్కడక్కడ అంటిస్తే చాలు.
ఓకే గురుగారు. అలాగే అలాగే గురువు.
అదన్నా
సరే గురు.
బైబిల్ భాగవతం. అలాగే ఆ ఆ చర్చికి వెళ్ళే వాళ్ళు ఎవరైనా నీకు పరిచయం ఉంటే వాళ్ళతో మాట్లాడి నెమ్మదిగా.
ఒకళ్ళేమో ఆ అమ్మ, ఒకళ్ళేమో ఆ అమ్మ.
మరి చుట్టమే, నువ్వు నెమ్మదిగా మాట్లాడు.
నా చుట్టమే.
చుట్టమా చుట్టమా కాబోకు గొట్టమా, మీరు చక్కగా నెమ్మదిగా చెప్పు.
నా లోపల చాలా ఉంది కానీ దాన్ని అట్లా ఎక్స్ప్రెస్ చేయాలో అర్థం కావట్లేదు.
వద్దుద్దు, నువ్వు నెమ్మదిగా, నువ్వు కోపం తెచ్చుకోకుండా, తాపం తెచ్చుకోకుండా, నువ్వు నెమ్మదిగా మాట్లాడు, నెమ్మదిగా.
ఓకే గురువు గారు.
ఆమా అమ్మ ఏమ్మా ఏమ్మా, ఇదేంది బైబిల్లో ఇట్లా ఉంది, ఓసారి మీ పాస్టర్ని అడిగాని నెమ్మదిగా ముందు నువ్వు స్టడీ చేయి.
నేను మొత్తం చదివాను గురువు గారు.
మరి ఇక్కటే
మా ఆవిడ పెళ్లి కాకముందు చర్చికి పోయేది, ఇప్పుడు మొత్తం తెలుసుకొని వాళ్ళ ఇంటికి పోవాలంటేనే చెదరపడుతుంది మా ఆవిడకి.
ఆహాహా చూసావా,
వాళ్ళమ్మ మాత్రం మారట్లే, ఎన్ని చెప్పినా మారట్లే వాళ్ళమ్మ.
గొర్రె మెదడంతే, గొర్రె బతుకంతే. సరే, మన వాళ్ళ అమ్మ గురించి మళ్ళీ చూద్దాం. నువ్వు మంచి బుద్ధి ఉన్నటువంటి హిందువువి, గొర్రెని మళ్ళీ సింహంగా మార్చావు, గోవులా మార్చావు, చాలా సంతోషం నాన్న. నేను నేను నువ్వు అందులో ఇంపార్టెన్స్ నేను పెడతాను, ఆడ ఎంత ఇంపార్టెంటో నువ్వు వాళ్ళకి నిరూపించు.
ఓకే గురుగారు,
ఇదే అటు నుంచి కదా. ఓకే నాన్న, నాన్న ఉంటాను నాన్న, గుడికి వెళ్తున్నాను నాన్న.
అలాగే గురుగారు, అలాగే. ధన్యవాదాలు.
హ్యాపీ హోలీ నాన్న. హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ.
హ్యాపీ హోలీ గురువు గారు.
చైతన్య మహాప్రభు ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు నాన్న. హరే కృష్ణ నాన్న, హరే కృష్ణ, హరే కృష్ణ, హరే కృష్ణ.
ఓకే గురువు గారు, హరే కృష్ణ గురువు గారు.